Hi friends, welcome back to my channel. ఈ రోజు వీడియోలో ఎగ్లెస్ రవా కేక్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా చాలా ప్లఫీగా ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందుకోసం ఒక మెజరింగ్ కప్పును తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అరకప్పు నూనెని తీసుకోవాలి. ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోండి. నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వాడకూడదు. మీరు కావాలంటే బటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అరకప్పు నూనె తీసుకున్న తర్వాత దీంట్లోకి అరకప్పు పెరుగును తీసుకోవాలి. మీరు వాడే ప్రతి వస్తువు ఫ్రిడ్జ్లో లేకుండా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి. అరకప్పు పాలను కూడా వేసుకోవాలి. అరకప్పు నూనె, అరకప్పు పెరుగు, అరకప్పు పాలని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కడ మనకి నూనె అనేది కనబడకుండా ఇలా బాగా మిక్స్ అయిపోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఉప్మా రవ్వను తీసుకోవాలి. ఉప్మా రవ్వ అంటే సూజీ రవ్వ అండి, బొంబాయి రవ్వ అంటారు కదా అది. ఒకటిన్నర కప్పు ఉప్మా రవ్వను తీసుకొని ఈ పాలల్లోకి బాగా కలిపేసుకోవాలి. మనకు ఉప్మా రవ్వ అనేది ఎక్కడ ఉంటలు లేకుండా చాలా చక్కగా మిక్స్ అయిపోవాలండి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. స్వీట్నెస్ తక్కువ కావాలి అనుకునేవారు ముప్పావు కప్పు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కేక్ అనేది రవ్వ రవ్వగా ఉండాలి అనుకుంటే మీరు డైరెక్ట్గా ఇలానే వేసుకోవచ్చండి. లేదు కేక్ మాకు స్మూత్గా కావాలి అనుకుంటే ఉప్మా రవ్వని అలాగే చక్కెరని మిక్సీ పట్టి వేసేసుకుంటే సరిపోతుంది. చక్కెర పూర్తిగా కరిగిపోయేంత వరకు ఇలా కరిగించుకున్న తర్వాత ఒక జల్లెడను పెట్టుకోవాలి. దీంట్లోకి పావు కప్పు మైదా పిండి అలాగే పావు కప్పు పాలపొడి వేసుకోవాలి. పాలపొడి లేకపోతే స్కిప్ చేసేయండి. అర స్పూన్ బేకింగ్ సోడా, అర స్పూన్ బేకింగ్ పౌడర్, చిటికెడు ఉప్పు వేసుకొని దీన్ని మొత్తాన్ని చక్కగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నట్లయితే ఈ పిండి మొత్తం కేక్లోకి బాగా కలిసిపోతుందండి. ఇవి కూడా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి, ఫ్రిడ్జ్లో ఉండేవి ఏవి వాడకూడదు. ఇలా జల్లించుకున్నాక దీంట్లోకి వెనిలా ఎసెన్స్ అనేది వేసుకుంటున్నాను. వెనిలా ఎసెన్స్ లేకపోతే మీరు యాలకుల పొడిని కూడా వేసుకోవచ్చు. మనం కేక్లోకి ఎగ్ అనేది యూజ్ చేయడం లేదు కాబట్టి వెనిలా ఎసెన్స్ లేకపోతే యాలకుల పొడి అనేది మనకు కరెక్ట్గా సరిపోతుందండి. ఒకసారి విస్కర్తో పిండి మొత్తాన్ని ఇలా చక్కగా కలిపేసుకుని ఇప్పుడు ఒక స్పాచులా తీసుకుని ఒకే డైరెక్షన్లో పిండిని కలపాలి. ఇలా ఒకే డైరెక్షన్లో పిండిని కలిపినట్టయితే మన కేక్ అనేది ఎయిర్ గ్యాప్స్ అనేవి వచ్చి చాలా ప్లఫీగా వస్తుందండి. రవ్వ కేక్ అయినా సరే మనకు బాగా ఉబ్బుతుంది. పిండి మొత్తాన్ని ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉన్నట్లయితే డ్రై ఫ్రూట్స్ని చక్కగా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టూటీ ఫ్రూటీని యాడ్ చేస్తున్నానండి. దీంట్లో కొంచెం మైదాపిండి వేసేసుకొని ఇలా డస్ట్ చేసేసుకొని టూటీ ఫ్రూటీని దీంట్లోకి వేసేసుకోవాలి. టూటీ ఫ్రూటీ వేసిన తర్వాత కూడా మళ్ళీ కేక్ బ్యాటర్ని ఎక్కువ కలపకుండా ఒక రెండు సార్లు కలిపేసుకోవాలి. కేక్ బ్యాటర్ని ఇలా బాగా కలిపిన తర్వాత మళ్ళీ మాట మాట కలిపినట్లయితే కేక్ అనేది మనకు ప్లఫీగా రాదు. పిండిని ఇలా రెడీ చేసి ఇప్పుడు పక్కన పెట్టేసుకొని కేక్ చేసుకోవడానికి గిన్నెను రెడీ చేసుకుందాం. నాకైతే ఇక్కడ కేక్ చేసుకునే ప్యాన్ అనేది ఉందండి. మీ దగ్గర ఇట్లాంటిది ఉన్నట్లయితే ఇది వాడొచ్చు. ఒకవేళ ఇది లేకపోతే ఇంట్లో అల్యూమినియం పాత్ర ఏది ఉన్నా సరే వాడొచ్చండి. అయితే అడుగు అనేది మనకు ఫ్లాట్గా ఉండాలి. ఏ గిన్నెకైనా సరే అండి. ముందుగా మనం ఆయిల్ అనేది చక్కగా గ్యాప్ లేకుండా పూసేసుకొని కొంచెం మైదా పిండి వేసేసుకొని గిన్నె మొత్తానికి ఇలా చక్కగా డస్ట్ చేసేసుకోవాలి. ఇలా డస్ట్ చేసేసుకున్న తర్వాత మిగిలిన పిండి ఉంటుంది కదా, దాన్ని వేరే గిన్నెలోకి పక్కకు తీసేసుకోండి. ఇలా మనం డస్ట్ చేసుకున్నట్లయితే కేక్ అనేది రెడీ అయిన తర్వాత ఈజీగా డిమోల్డ్ అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని వేసుకోవాలండి. చూడండి, కేక్ బ్యాటర్ అనేది వేసేటప్పుడు రిబ్బన్ ఫోల్డ్ అనేది వస్తుంది కదా, ఇలా వస్తే మన కేక్ బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్లు. మీకు కానీ కేక్ బ్యాటర్ గట్టిగా వచ్చినట్లయితే కొంచెం పాలను యాడ్ చేసుకోండి.
లేదు పల్చగా వచ్చింది అనుకుంటే కొంచెం మైదా పిండిని యాడ్ చేసుకోండి. ఈ కేక్ బ్యాటర్ని ఒక రెండు సార్లు ఇలా ట్యాప్ చేయాలి. ఇలా కొడితే మధ్యలో ఉండే ఎయిర్ గ్యాప్స్ అనేవి బయటకు వచ్చేస్తాయండి. ఇప్పుడు కేక్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి మందంగా ఉండే ఒక ప్యాన్ని కానీ కడాయిని కానీ పెట్టుకోండి. దీని లోపల మీ దగ్గర ఉంటే సాల్ట్ వేసుకోండి. నేనైతే స్టవ్ మీద ఉండే రింగ్స్ అనేవి పెట్టుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు కడాయిని బాగా వేడవనివ్వాలి. చూడండి కడాయి ఎంత వేడిగా ఉందో, వాటర్ వేస్తే మీకు తెలుస్తుంది. ఇంత వేడిగా కడాయి అయిన తర్వాత దీంట్లోకి మనం గిన్నెలోకి రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని పెట్టేసుకోవాలి. ఈ కేక్ బ్యాటర్ని పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు నిమిషాల వరకు కేక్ అనేది బేక్ చేసుకోవాలండి. స్టవ్ అనేది ఎక్కించడం కానీ తగ్గించడం కానీ చేయకూడదు. కేవలం మీడియం ఫ్లేమ్లో ఒకే హీట్లోనే కేక్ అనేది బేక్ చేసుకోవాలి. మూతకి మీకు ఎక్కడైనా గ్యాప్స్ ఉన్నట్లయితే ఇలా కొంచెం పిండిని పెట్టి మూతని క్లోజ్ చేసేసుకోవాలి. చూడండి, పది నిమిషాలకు మన కేక్ అనేది బేక్ అవడం స్టార్ట్ అయ్యింది. ఇంకొక పది నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తాను. ట్వంటీ మినిట్స్కి మన కేక్ అనేది ఇలా అయిందండి. కేక్ బేక్ అయ్యేటప్పుడు మీరు మూత అనేది ఓపెన్ చేసి చూడకూడదండి, మీకు టెంపరేచర్ అనేది తగ్గిపోతుంది. నేను మీకు చూపించడం కోసమని ఇక్కడ మూత ఓపెన్ చేస్తున్నాను. ముప్పై నిమిషాల తర్వాత కేక్ అనేది ఆల్మోస్ట్ రెడీ అయింది. దీని మీద నేను టాపింగ్స్ లాగా కొంచెం టూటీ ఫ్రూటీ అనేది వేసుకుంటున్నాను. మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక పది నిమిషాలు బేక్ చేసుకుందాం. ఇప్పుడు కరెక్ట్గా నలభై నిమిషాలు అయిందండి. నలభై నిమిషాలకి మన కేక్ బేక్ అయిందో లేదో చూద్దాం. కేక్ చెక్ చేసుకోవడానికి ఒక నైఫ్ను కానీ లేదంటే టూత్ పిక్ని కానీ లోపల పెడితే మనకు తడి లేకుండా రావాలండి. నాకు నైఫ్ అనేది కొంచెం తేమగా వచ్చింది కాబట్టి మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు మనం కేక్ అనేది బేక్ చేసుకుందాం. ఇప్పుడు కరెక్ట్గా నలభై ఐదు నిమిషాలు నలభై ఐదు నిమిషాలకి మనం నైఫ్ అనేది పెట్టినట్లయితే ఎక్కడ తేమ అనేది రాలేదండి. నైఫ్ అనేది క్లియర్గా వచ్చింది. ఇలా వస్తే కేక్ బేక్ అయినట్లే. దీంట్లో నుంచి నిదానంగా కేక్ని పక్కకు తీసేసుకోండి. రవ్వ కేక్ చల్లారేటప్పుడు మనకు మాయిస్ట్గా చాలా స్మూత్గా రావాలి అంటే దీని మీద ఒక తడిగుడ్డను తడిపి ఇలా కప్పుకున్నట్లయితే కేక్ అనేది మనకు చాలా స్మూత్గా వస్తుందండి. తడిగుడ్డ మీదే మన కేక్ అనేది పూర్తిగా చల్లారిపోవాలి. కేక్ అనేది నీట్గా డిమోల్డ్ అవ్వాలంటే ఖచ్చితంగా పూర్తిగా చల్లారిపోవాలంటే కొంచెం కూడా వెచ్చగా కూడా ఉండకూడదు. కేక్ని డిమోల్డ్ చేసే ముందు అంచుల వెంబడి ఇలా ఒకసారి ప్యాన్ నుంచి సపరేట్ చేసేసుకోవాలి. కత్తితో ఇలా ప్యాన్తో సపరేట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు గిన్నెని తీసుకుని కేక్ని బోర్లా వేసుకున్నట్లయితే ఈజీగా మనకు డిమోల్డ్ అయిపోతుందండి. చూడండి ఎంత ఈజీగా మన కేక్ అనేది డిమోల్డ్ అయిపోయిందో. అలాగే స్టవ్ని ఒకే ఫ్లేమ్లో పెట్టి మనం కేక్ని బేక్ చేసుకున్నట్లయితే అన్ని పక్కల ఈవెన్గా బేక్ అవుతుంది. అలాగే చాలా స్పంజీగా చాలా ప్లఫీగా కేక్ అనేది వస్తుంది. చూడండి, చూస్తేనే అర్థమవుతుంది కదా కేక్ అనేది మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.